హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to Sanatana Pooja Suhanand family. Last video continuation చెప్పుకుందామండి. పూజా వీడియో కూడా ముందు వీడియోలో కంటిన్యూషన్ అండి. ఫస్ట్ పసుపు కుంకుమ వాటితో అభిషేకం చేశాను కదా, తర్వాత పంచామృత అభిషేకం చేస్తూ ఉన్నానండి. మీరు చూస్తూ ఉండండి, దాని కంటిన్యూషన్ చెప్తాను. సో అలా నేను మ్యాథ్స్ ఎగ్జామ్ రాసినప్పుడు ఏం జరిగిందంటే, ఫస్ట్ మ్యాథ్స్ ఫస్ట్ పేపర్ రాశానండి. రాసినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయాను. వాళ్ళు బెంచ్ మీద పడుకోబెట్టారు. పడుకోబెట్టిన తర్వాత పడుకొని రాయగలరా ఎగ్జామ్ అని అడిగారండి. నేను అస్సలు రాయలేని సిచ్యువేషన్లో ఉన్నాను. ఇంతలో మా కాలేజ్ వాళ్ళకి ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన తర్వాత మా కాలేజ్ వాళ్ళు వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజెక్షన్స్ అవి వేయించారు. ఇంత లోపల ఎగ్జామ్ టైం మొత్తం అయిపోయిందండి. ఇంకా చేసేదేం లేక ఇంటికి వచ్చేసాను. సో ఆ ఎగ్జామ్లో ఇంతకీ పాస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా అనేది నేను నెక్స్ట్ చెప్తానండి. అట్లా వన్ బై వన్ రాస్తూ ఉన్న మ్యాథ్స్ సెకండ్ పేపర్ కూడా రాసేసాను, ఫిజిక్స్ కూడా రాసేసానండి. తర్వాత లాస్ట్ ఎగ్జామ్ వచ్చి కెమిస్ట్రీ. కెమిస్ట్రీ ఎగ్జామ్ రోజు ఏమైందంటే, మా నాన్నగారు మామూలుగా రోజు వేసే ఇంజెక్షన్ కాకుండా వేరే ఇంజెక్షన్ తీసుకొచ్చారండి. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను, నాకు ఇంకా వేరే ఏ ఇంజెక్షన్స్ కూడా పని చేయవు అంటే, ముందు వేసున్నారు కదా, అవన్నీ వేసున్నారు, అవేవి పని చేయకనే ఫైనల్గా వేరే డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసిన ఇంజెక్షన్ అదొక్కటే పనిచేసిందండి. అది వేసుకుంటేనే లేచి నడవగలిగేదాన్ని. మా నాన్న ఏం చేశారంటే, కొంచెం ముందు వాడినాటివి పాతవి ఉంటాయి కదండి, దాన్ని తీసుకెళ్ళి అలాంటిది తీసుకొచ్చారు. దాంతో ఏమైందంటే బస్సు ఊర్లోకి వెళ్ళింది, రిటర్న్ అవడానికి 10 నిమిషాలు ఉందండి. అదేసారు ఫస్ట్ డాక్టర్ ఇంజెక్షను. ఏ మాత్రం అస్సలు రెస్పాన్స్ లేదండి. నేను అసలు లేలేకపోయాను. ఇంకా అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళి, ఇంకా మెడికల్ షాప్ కూడా బస్సు ఊర్లోకి వెళ్తుంది కదా, అక్కడ ఉంటుందండి. అక్కడికి వెళ్ళి తీసుకుని వచ్చి మామూలుగా వేసే ఇంజెక్షను అప్పుడు వేశారండి. వేసిన తర్వాత అప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత లేచి నడిచాను. దానికి ముందు ఈ రెండిటికి మధ్యలో డిస్కషన్ ఏంటంటే, నాకు ఇంజెక్షన్ వేరేది తీసుకొచ్చి వేయక ముందనమాట. నేను ఒక ఇంజెక్షన్ వేశారని చెప్పాను కదా, అప్పుడు ఏం కాదులే ఈ ఒక్క ఎగ్జామ్ రాయకపోతే ఇన్ని రాసావు కదా మళ్ళీ రాసుకుందులే సప్లిమెంటరీలో అన్నారండి. నేను అస్సలు ఒప్పుకోలేదు, ఏడ్చేశానండి. ఇన్ని ఎగ్జామ్స్ నేను రాశాను, ఇంత ఇంత ప్రాబ్లం ఉండి కూడా నేను కష్టపడి రాశాను, నేను లాస్ట్ ఎగ్జామ్ రాయాల్సిందేనని చెప్పి పట్టుబట్టిన తర్వాత మా నాన్న ఊర్లోకి వెళ్ళి మళ్ళీ ఇంకో ఇంజెక్షన్ తీసుకొని వచ్చి దాన్ని వేయించి, అప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత నేను లేచి నడిచి మళ్ళీ నన్ను ఎగ్జామ్ సెంటర్ దగ్గర డ్రాప్ చేశారండి. అలా నేను అన్ని ఎగ్జామ్స్ పూర్తి చేసేసాను. పూర్తి చేసేసిన తర్వాత ఇంకా కూడా నేను బెడ్లోనే ఉన్నాను. అంటే బెడ్లో ఉండడం అంటే అదే పొజిషన్లో ఉన్నానండి, అంత సివియర్ హెల్త్ ప్రాబ్లంలోనే ఉన్నాను. అయితే ఎగ్జామ్ రిజల్ట్ టైం అండి. దానికి మధ్యలో ఏంటంటే నేను ఇంకా తిరుపతికి వచ్చి చూపించుకున్నానండి. తిరుపతికి వచ్చిన తర్వాత కూడా తిరుపతిలో ఉండే, అంటే మాకు తెలిసిన వాళ్ళు తిరుపతిలో ఉన్నారు. మా అమ్మ వాళ్ళ సిస్టర్ అనమాట, పెద్దమ్మ వాళ్ళు తిరుపతిలో ఉన్నారండి.
మా పెద్దనాన్న వాళ్ళ బ్రదర్ చిట్టిబాబు అంకుల్ అని ఆయన వచ్చి రుయా హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ మేము తిరుపతిలో ఉండే ప్రైవేట్ హాస్పిటల్స్ కొన్ని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఎప్పట్లాగే వాళ్ళు ఒక 1 మంత్కి మందులు రాసేవాళ్ళు. ఆ మందుల వల్ల నాకు అసలు ఉపయోగం ఉండేది లేదు, ఏమాత్రం నడవగలిగేదాన్ని కాదండి. లాస్ట్ అండ్ ఫైనల్కి రుయా హాస్పిటల్కి తీసుకెళ్లారండి. చిట్టిబాబు అంకులే నన్ను తీసుకెళ్లారు. ఆయనకు కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటానండి. ఎందుకనంటే ఆయన నన్ను అక్కడికి తీసుకెళ్లకుండా ఉండుంటే నేను అసలు నడవగలిగేదాన్నో లేదో అసలు నాకు ఇప్పటికీ తెలియదండి. ఆయన ఎప్పటికీ అనుకుంటూ ఉంటారు, ఈ అమ్మాయికి నేను ఇంత హెల్ప్ చేసినా కూడా, అంటే ఆయన ముందు మనం గొప్పలు చెప్పుకోమండి, కానీ అది లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాము. అలా అంటే నేను చాలా తక్కువ మాట్లాడేదాన్ని అనమాట. అందువల్ల ఆయన అలా అనుకునేవాళ్ళు. సో రుయా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ మెయిన్ ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్కి నన్ను తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన తర్వాత ఇద్దరు తీసుకెళ్లారు, ఈ పక్కొకరు ఆ పక్కొకరు పట్టుకొని తీసుకెళ్లారండి నన్ను. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకందరికీ నేను ఒక సబ్జెక్ట్ అయ్యాను. అంటే అప్పటికే స్టూడెంట్స్ అందరూ ఉన్నారండి అక్కడ. సో మొత్తం నా ప్రాబ్లం అంతా డాక్టరు పిల్లలకంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఎక్స్రే అంతా రాశారండి. సో అక్కడ ఏమైందంటే నన్ను అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఎక్కడైనా పడ్డావా అని అడిగారండి. నేనైతే ఎక్కడా పడలేదు. నెక్స్ట్ బాగా అదిరిందంట, అంటే బ్యాక్ బోన్ దగ్గర బాగా అదిరింది అని చెప్పారు. ఎక్కడైనా బాగా అదిరిందా అని కూడా అడిగారండి. అలాంటివి ఏమీ జరగలేదు. అది L1 L2 spines మధ్యలో ఏమైందంటే గ్యాప్ అనేది తగ్గిందంట. అక్కడ ఒక నరం వస్తూ ఉందంట. నరం అనేది ప్రెస్ అవుతూ ఉండడం వల్ల ఈ సమస్య వచ్చింది అని చెప్పారు. నాకు ట్యాబ్లెట్స్ అయితే రాశారు. దాంతోపాటుగా ఒక బెల్ట్ రాశారండి. ఆ బెల్ట్ ఎలా ఉంటుందంటే ఒక విల్లు షేప్లో ఉండేది. ఆ ప్లస్ సింబల్ ఉంటుంది కదండి, ప్లస్ సింబల్, ఆ ప్లస్ సింబల్ని మనము వంచామనుకోండి ఎలా ఉంటుంది అలా ఉండేదన్నమాట. అంటే మధ్యలో బెండ్ చేసామనుకోండి అలా ఉండేదన్నమాట. అట్లాంటి బెల్ట్ రాసిచ్చారు. దాన్ని గట్టిగా వెనక కరెక్ట్గా L1 L2 spines దగ్గర ఒక చెక్కలాగా వస్తుందన్నమాట ప్లాస్టిక్ది. సో అట్లా టైట్గా కట్టేసుకుంటే మనకి నడుము అనేది కిందకు వంగదనమాట. అంటే మనకి ఎక్కడైనా అదుర్లు వచ్చినా కానీ గబక్కన మనము వెంటనే కిందకి ఇట్లా బెండ్ అవ్వకుండా స్టిఫ్గా ఉంచుతుంది. సో ఆ బెల్ట్ వేసుకునేదాన్ని. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రీఓపెన్ అయిన తర్వాత అంటే కొంచెం రిలీఫ్ వచ్చిందండి ముందుటికి ఇప్పటికి. రీఓపెన్ అయిన తర్వాత సెకండ్ ఇయర్లో నేను ఆ బెల్ట్ వేసుకుని వెళ్ళేదాన్నండి కాలేజ్కి. ఆ బెల్ట్ వేసుకుంటే అలాగే వాతలు పడిపోయేటువంటి బాడీ పైన అంతా కూడా. అలా బెల్ట్ వేసుకొని వెళ్ళి కాలేజీలోకి వెళ్ళి విప్పేసి పక్కన పెట్టుకునేదాన్ని. మళ్ళీ వచ్చేటప్పుడు కాలేజ్ నుంచి వేసుకునేదాన్నండి. ఒక్కోసారి క్లాస్ స్టార్ట్ అయిపోయేది నేను వెళ్ళేసరికి. ఇంకా రోజంతా ఆ బెల్ట్ని అలాగే క్యారీ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అదేంటంటే కొంచెం ఉబ్బుగా ఉంటుందండి, అది కనపడకుండా నేను పైన డ్రెస్ వేసుకునేసి మళ్ళీ చున్నీ వేసుకునేసేదాన్ని. సో అట్లా నాకు ఇంకొక 6 నెలలు గడిచాయండి. 6 నెలలకి తర్వాత రికవర్ అయింది. కానీ నేను మొత్తం ఒక 2 ఇయర్స్ ట్యాబ్లెట్స్ వాడానండి. దీంతో నాకు అవంతా చాలా హై డోస్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. దాంతో సన్నగా ఉండేదాన్ని కాస్త బాగా లావుగా అయిపోయానండి. ఫేస్ మీద అంతా బాగా గుల్లలు అవన్నీ వచ్చేసి మొత్తం షేపే చేంజ్ అయిపోయిందండి. ఇంతకీ రిజల్ట్ ఏమైందో చెప్పలేదు కదా. Intermediate first year result day అండి. నేను దేవుడా దేవుడా పాస్ అవ్వాలి పాస్ అవ్వాలి అనుకుంటూ ఉన్నాను. మాకు రిజల్ట్ వేరే వాళ్ళు అంటే ఇంటర్నెట్ ఉండేది కాదండి మా ఊర్లో. అంటే వేరే వాళ్ళు అంటే బ్రదర్స్ ఉంటారు కదండి, తెలిసిన బ్రదర్స్, వాళ్ళు తీసుకొచ్చి చెప్పేవాళ్ళు. కరెక్ట్గా ఫస్ట్ క్లాస్ వచ్చిందని చెప్పారండి. నిజంగా అందరికీ చాలా చాలా అంటే చాలా హ్యాపీ అండి. నాకే కాదు మా ఇంట్లో వాళ్ళకి, మా వీధిలో వాళ్ళు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయినారంటే, వాళ్ళ పిల్లలకి తర్వాత తర్వాత వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పేవాళ్ళు అనమాట. అక్క చూడు అంత హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా చదివి ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, అలా చదువుకోవాలి అని చెప్పి చెప్పేవాళ్ళండి. నిజంగా మాకు కానీ నాకు కానీ మా పేరెంట్స్ కానీ చాలా గర్వం అనిపించేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినామండి. అట్లా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానండి. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఒక ఎగ్జామ్ రోజు పడిపోయాను కదండి నేను, మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు. కరెక్ట్గా ఎగ్జామ్ రోజు అయితే నాకు 27కి పాస్ మార్క్స్ అయితే నాకు 29 మార్క్స్ వచ్చాయండి. ఆ ఎగ్జామ్ కూడా పాస్ అయిపోయాను. ఫిజిక్స్లో అయితే నాకు హైయెస్ట్ మార్క్ వచ్చిందండి. మా క్లాస్లో హైయెస్ట్ వచ్చి 54 అండి. ఫస్ట్ ఇయర్లో 54 మార్క్స్ హైయెస్ట్ మార్క్ అనమాట. నాకు ఫిజిక్స్ అంటే ఇష్టం కాబట్టి దాన్ని ఇంకా ఎక్కువ కేర్ తీసుకొని చదివేదాన్ని. అట్లా ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్ కూడా అయిపోయిందండి. సెకండ్ ఇయర్లో కూడా ఫిజిక్స్లో హైయెస్ట్ మార్క్ నాకే వచ్చిందండి, 56 అనమాట మా క్లాస్. సో టోటల్గా ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి కలిపి టాపర్ ఇన్ ఫిజిక్స్ అని నాకు ఒక ప్రైజ్ కూడా వచ్చిందండి. యాక్చువల్గా యాన్యువల్ డే అనేది నైట్ టైమ్స్లో జరుగుతుంది కదా, మా ఇంట్లో వాళ్ళైతే పంపించలేదండి యాన్యువల్ డేకి. మాది పల్లెటూరు కాబట్టి మేము మళ్ళీ రిటర్న్ రావాలి అంటే వెహికల్స్ ఏమీ ఉండవండి. అందుకని నాకు వచ్చిన ప్రైజ్ని వేరే డిపార్ట్మెంట్లో, బైపీసీ డిపార్ట్మెంట్లో వేరే అమ్మాయి తీసుకుని మరుసటి రోజు నాకు ఇచ్చిందండి. సో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో మొత్తం టోటల్ మార్క్స్ నాకు 720 మార్క్స్ వచ్చాయండి. ఈ స్టోరీ అంతా నేను ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే చాలా సెన్సిటివ్గా ఉన్నారండి. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్కే అసలు పబ్లిక్ ఎగ్జామ్స్ని వదిలేస్తున్నారు. ఎంసెట్, జీ మెయిన్స్ ఇట్లాంటి ఎగ్జామ్స్ అప్పుడు కూడా వదిలేసి నేను ఇంకా రాయలేను, నెక్స్ట్ ఇయర్ ట్రై చేసుకుంటాను అని అనేస్తున్నారండి. ఒక ఇయర్ వేస్ట్ అవుతుందనే ఫీలింగ్ కూడా వాళ్ళకి కలగడం లేదు. సో ఇప్పుడు పిల్లల్లో డెడికేషన్ అనేది, అంటే చదువు పైన డెడికేటెడ్గా చదవడం అనేది అస్సలు లేదండి.
అందరూ కాదు, కొంతమంది పిల్లలు బాగా చదివే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళంతట వాళ్ళు ఇంట్రెస్ట్గా చదివే వాళ్ళు ఉన్నారు. పేరెంట్స్ ఫోర్స్ వల్ల చదివే వాళ్ళు ఉన్నారండి. కానీ ఏదేమైనా కానీ మనము మనంతట మనము డెడికేటెడ్గా చదవాలండి. మా ఊర్లో అయితే ఆ టైంలో నాకు తెలిసిన వాళ్ళంతా కూడా నన్ను ఒక మంచి రోల్ మోడల్గా తీసుకునే వాళ్ళండి. పిల్లలందరికీ కూడా చెప్పేవాళ్ళు. నాకైతే చాలా అంటే చాలా గర్వంగా అనిపించేదండి. మా అమ్మ వాళ్ళకి కూడా చాలా గర్వంగా అనిపించేది. సో అలా ఇంటర్మీడియట్ అయిపోయిందండి. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంకా డిగ్రీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యానంటే మామూలుగా క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటారు కదండి ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు. అట్లా కాలేజెస్ వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చి మేము ఫ్రీగా చదివిస్తాము అని చెప్పారండి. అంటే మేము మాకు అప్పట్లో చదివించే అంటే ప్రైవేట్ కాలేజ్ జాయిన్ చేసేంత స్తోమత లేదు. అందువల్ల వాళ్ళు ఫ్రీగా చదివిస్తామన్నారని అందులో జాయిన్ అయిపోయానండి. డిగ్రీలో నేను ఎంపీసీఎస్ గ్రూప్ తీసుకున్నాను. Maths, physics, computer science group తీసుకున్నానండి. సో అలా నా డిగ్రీ ఎడ్యుకేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. ఎందుకంటే మీడియం ప్రాబ్లం అనమాట. తెలుగు మీడియం నుంచి ఒకసారిగా ఇంగ్లీష్ మీడియంకి వచ్చాను. ఇక్కడ కూడా ఏం అంత ఈజీగా ఏం లేదండి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను మీడియం ప్రాబ్లం వల్ల. సో వాటిని ఎలా ఓవర్కమ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you.